హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ పాలకూర పప్పు. ఎప్పట్లా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళా మళ్ళీ ఇలా కావాలని అడుగుతారు. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా పాలకూర పప్పు తయారు చేసుకోవడానికి 2 కట్టలు మీడియం సైజు కట్టలు ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఒక 5 టైమ్స్ కూడా బాగా క్లీన్ చేసుకోవాలి పాలకూర. అలా క్లీన్ చేసుకున్న దాన్ని మొత్తంగా ఇలాగ స్టెయినర్లో పెట్టేశానండి. ఇలా స్టెయినర్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా ఈ పాలకూర పప్పు తయారు చేసుకోవడానికి నేను 1 కప్ అనేది పప్పు వేసేస్తున్నాను. ఈ పప్పు అనేది ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి, బాగా ఫ్రెష్గా వచ్చేంత వరకు. ఇలా క్లీన్ చేసుకున్న పప్పులో హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేయటం వల్ల పప్పు ఉడికిన తర్వాత పైన అనేది పొంగకుండా ఉంటుందండి. ఆయిల్ కంపల్సరీగా వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు. ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో సేమ్ కప్పుతోని 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. 1 కప్పు కందిపప్పుకి 3 కప్స్ వాటర్. వాటర్ యాడ్ చేసుకున్న వెంటనే కూడా ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసేసుకొని 5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిపోయింది. పప్పు అంతా కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా అయిపోయిన పప్పునంతా కూడా బాగా పప్పు గుత్తితో ఇంకా మెత్తగా మెదుపుకోండి. ఇలా మెత్తగా మెదుపుకుంటే బాగుంటుంది. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పు అంతా కూడా సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు పాలకూర పప్పు తయారు చేసుకోవడానికి ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, పావు టేబుల్ స్పూను మెంతులు. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ఒక్క ఆనియన్, చిన్న పచ్చిమిర్చి వేగుతూ ఉండగానే దీంట్లో సాల్ట్ వేసేస్తున్నాను. 2 టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ ఈ విధంగా వేగిపోయిన వెంటనే దీంట్లో ఒక్క టమాటా బాగా మగ్గిపోయిందండి. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం పాలకూర అంతా కూడా చిన్న పీసెస్ కట్ చేసిన పాలకూర అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉసిరికాయ ఇంత చింతపండు ఇలా జ్యూస్ చేసి పెట్టుకున్నాను. ఈ చింతపండు అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. పెట్టేసేసుకొని ఒక 3 లేక 4 మినిట్స్ మగ్గించేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు 4 మినిట్స్ అయిపోయాక ఇప్పుడు మూత ఓపెన్ చేసేయండి. ఇట్లా పాలకూర ఉడుకుతూ ఉండగా మనకి వాటర్ వస్తుంది. ఆ వాటర్తో పాటు ఇలాగ బాగా మెత్తగా ఉడిపోయింది. ఇలా ఉడికిపోయిన మొత్తం కూడా పాలకూరని అంతా కూడా ఇలాగ గరిటతో బాగా ప్రెస్ చేసేసేయండి. అందుకే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారనుకోండి, చక్కగా బాగా మెత్తగా ఉడికిపోద్ది పాలకూర అంతా కూడా. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. కొద్దిగా నేను ఇక్కడ వాటర్ యాడ్ చేశానండి. పప్పు మెదుపుతున్నప్పుడే వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్తో పాటు మొత్తం కూడా ఇదంతా దీంట్లో వేసేసుకుందాం. ఇలా కొద్దిగా వాటర్ పోసేసి దీంట్లో యాడ్ చేసేసేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా మనం పప్పు వేసిన వెంటనే కూడా స్టవ్ బంద్ చేయొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 1 మినిట్ లేక 2 మినిట్స్ వరకు కూడా ఇలాగే కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పాలకూర అంతా ఫ్లేవర్ అంతా కూడా మనకి పప్పులోకి వెళ్తుంది. అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది పాలకూర పప్పు. చూస్తున్నారు కదా, ఇంకా అవ్వలేదండి, మొత్తం కూడా ఇంకా ఉంది. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉడుకుతూ ఉండంగా పప్పు అంతా కూడా కొద్దిగా చిక్కబడుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసిన ఒక 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. 1 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. పీసెస్ కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి దీంట్లో. ఈ విధంగా వేయిపోయిన వెంటనే కూడా కలర్ చేంజ్ అయిపోయింది. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కరివేపాకు వేసేసుకుందాం. చిటికెడంతా ఇంగువ. ఇలా వేగిపోయిన వెంటనే ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. దీంట్లో కారం వేస్తున్నాను. కారం వేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు వెంటనే స్టవ్ బంద్ చేసేయండి. వెంటనే కూడా ఈ తడక అంతా కూడా ఇప్పుడు ఈ పప్పులో కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పప్పులో కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా తీసేసుకుందాం. కట్ చేసి కొత్తిమీర వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, పాలకూర పప్పు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళా మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతారు ఇంట్లో వాళ్ళందరూ, అంత టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీరు పాలకూర పప్పు ఏ విధంగా తయారు చేసుకుంటారో తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియజేయండి. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.